ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో దేవుణ్ణి నమ్మిన తర్వాత కొంచెం ఆశీర్వాదం పొందగానే, కొన్ని మేలులు పొందగానే, మరి కొంత మనల్ని ప్రభు హెచ్చించగానే మనం ఎవరి మాట వినం. మనకు అహం పెరిగిపోతుంది, గర్వం పెరిగిపోతుంది. ఎలా వచ్చింది ఆ విలువ నీకు? అసలు ఆ విలువ నీకు ఎవరిచ్చారు? నీకు వచ్చిన ఆ విలువ సిలువ ద్వారా అని గుర్తుపెట్టుకో. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. గలతీ రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం, క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తం తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ విమోచన ఎవరి వల్ల అంటే సిలువ ద్వారా. సిలువ, ఆయన సిలువకెక్కి నీ జీవితానికి విలువ కలుగజేశారు. అది గుర్తుపెట్టుకో. ఈరోజు మనం పొందేవన్నీ మనకిచ్చిన ఆ సిలువ ద్వారానే. నువ్వు సిలువ ద్వారానే స్వస్థత పొందావు, సిలువ ద్వారానే నువ్వు విమోచన పొందావు, సిలువ ద్వారానే నీకు ఆ స్వస్థత కలిగింది. ఇవన్నీ మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలంటే ఎప్పటికీ మీ బ్రతుకు కాలం అంతా ఎక్కడా నీలో అహం కనబడకుండా, గర్వం కనబడకుండా, ప్రభువా నన్ను రక్షించింది నీవే, నన్ను కాపాడింది నీవే అని, నాకు విమోచన కలగజేసింది నీ రక్తం ద్వారానని గుర్తుపెట్టుకో. చూడండి, పౌలు సౌలుగా ఉన్నప్పుడు మరి వెళ్తా ఉన్నాడు హింసించాలని సంఘాన్ని. అక్కడ దమస్కు మార్గంలో ప్రభు అతనికి ప్రత్యక్షమై, ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు, ఎందుకు నన్ను హింసిస్తున్నావు, ఎందుకు నన్ను భయంకరంగా వేధిస్తున్నావు అని ఆ స్వరం వినగానే అతడు కరిగిపోయాడు. అతను కుప్పకూలిపోయాడు. అతని కనుదృష్టి మరి చూపు పోయింది. చూడండి, అతడు దేవుని సంఘాన్ని హింసిస్తా ఉంటే అదంతా దేవుని హింసించినట్టే అని మరి దేవుడు అంటావు, నన్ను ఎందుకు హింసిస్తున్నావు, నన్ను ఎందుకు బాధిస్తున్నావు? నీ అహం ద్వారా, నీ గర్వం ద్వారా, నీ భయంకర మాటల ద్వారా, మరి గర్వపు మాటల ద్వారా ఎవరిని హింసిస్తున్నావో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు నేను గుర్తుపెట్టుకో. నీ జీవితంలో సిలువ ద్వారా వచ్చిన ఆ విలువను నువ్వు జాగ్రత్తగా కాపాడుకుంటా ఉండాలి. తర్వాత సౌలు మరి పౌలుగా మారి దేవుణ్ణి ప్రతి క్షణం సంతోషపరిచాడు. తన పాతవి ఎక్కడ జ్ఞాపకం తెచ్చుకొని మరి పాతవి ప్రదర్శించలేదు. పాతవి ప్రభుకి ఎక్కడ తను తాను అగపరుచుకోలేదు. మరి రక్షణ పొందాడు. దేవుని సువార్తను చేతపట్టుకొని ప్రతి విషయంలో దేవుని ఘనపరిచాడు, దేవుని మహింపరిచాడు. ఎక్కడా పరిశుద్ధ ఆత్మదేవుని దుఃఖపరచలే. ఈరోజు దేవుని సంఘంలో నువ్వు ఎలాగుంటున్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకో. ప్రతిదీ సిలువ ద్వారానే నీకు వచ్చాయి. నీకు మంచి గృహం ఇచ్చాడు ప్రభు, మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, నీకు క్షేమాభివృద్ధి కలుగజేశాడు. పాత స్థితి రోత స్థితిని అంతా కొట్టేస్తారు. ఇవన్నీ సిలువ ద్వారా అని గుర్తుపెట్టుకొని జీవితకాలం అంతా ప్రభు పాదాల దగ్గర ఎలా ఉండాలంటే అణిగు, తగ్గించబడి ఉండు, వినయముతో ఉండు, దీన మనసుతో ఉండు. తద్వారా నీ జీవితంలో ఇంకా ఎన్నో మేలు చేయడానికి ప్రభు హస్తం నీ ఎదుట చాపబడి ఉంది. కాబట్టి ఈ మాటలు భద్రపరుచుకొని ఈ మాటల ప్రకారంగా నడుచుటకు మీరందరూ సిద్ధపడండి. ప్రభు అట్టి కృప మనందరికీ కూడా అనుగ్రహించి నడిపించునుగా. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మాకు వచ్చిన ఈ విలువ సిలువ ద్వారా అని ప్రతి ఒక్కరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. కొన్ని మేళ్ళు జరగగానే, కొంత ఆశీర్వాదం పొందగానే ఇక గర్వం ప్రదర్శిస్తారు, కోపం, అహం ప్రదర్శిస్తారు. అలా కాకుండా తండ్రి, జీవితకాలం అంతా నీ సన్నిధిలో వినయము కలిగి ఉన్నట్లు సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగా. ఆమేన్.